చూస్తుంటే నాకు మహాకవి శ్రీ శ్రీశ్రీ చెప్పిన మాటలు కొన్ని గుర్తొస్తున్నాయి. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనితరం అనన్య సామాన్యం అనితర సాధ్యం నా మార్గం అని శ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారు కొన్ని దశాబ్దాల కిందట ఈ మాట అన్నాడు. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనన్యం అనితర సాధ్యం నా మార్గం అని. ఆ మాటలు చాలా యాప్ట్, కరెక్ట్గా మన సయ్యద్ అహ్మద్ గారికి వర్తిస్తాయి. ఇతని బాట అందరూ నడిచే బాట కాదు. ఇతని ప్రయాణం అందరికీ సాధ్యమయ్యే ప్రయాణం కాదు. ఇన్ని బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఇన్ని అవార్డులు, ఇన్ని రివార్డులు, ఇంత పేరు ఈరోజు రాజంపేట కాదు, KADAPA జిల్లా కాదు, రా రాష్ట్రం కాదు, ఇండియాలోనే అతిపెద్ద అవార్డులు తీసుకునే పరిస్థితికి సోషల్ సర్వీస్లో కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లో కానీ రకరకాల అవార్డులు ఈరోజు సయ్యద్ అహ్మద్ గారిని వరి వరిస్తున్నాయంటే దానికి కారణం అతను ఎంచుకున్న మార్గం. అందరూ ఎంచుకునే మార్గం కాదు. కోటికో నూటికో ఒకడు పుడతాడు ఇలాంటి వ్యక్తి. నేను ఓపెన్గా చెప్తున్నా ఈరోజు ఆ మసీదు ముందర నిలబడుకొని, నూటికో కోటికో ఒక్కడు మాత్రమే పుడతాడు ఇలాంటి వ్యక్తి. ప్రజల కోసం బతుకుతాడు, ప్రజల కోసమే చస్తాడు. అలాంటి వ్యక్తే ఈ సయ్యద్ అహ్మద్. ఇతన్ని ఇతన్ని చూసి నేను కూడా చాలాసార్లు ప్రేరణ పొందుతా. ఇతని భావజాలమే, ఇతని ప్రయాణమే నాకు కూడా స్ఫూర్తి. నాలో ఏదైనా కించెత్తు స్వార్థం ఉన్నా సయ్యద్ అహ్మద్ని చూసిన తర్వాత నిజంగా కూడా ఆ స్వార్థాన్ని వదిలేశా. ప్రజల కోసం, ప్రజల బాగు కోసం బతకాలా, ప్రజల కోసం సేవ చేయాలనే ఒక తలంపు, ఒక ఆశయం సయ్యద్ అహ్మద్ చూసిన తర్వాతనే నాకు కూడా చాలా బలంగా కలిగింది. రాజకీయాలు అందరం చేస్తాం, కానీ రాజకీయాల్లో మంచి రాజకీయాలు, సమాజం కోసం పనికొచ్చే రాజకీయాలు చేయాలనే ఒక తపనను, ఒక తలంపును క్రియేట్ చేసిన వ్యక్తి సయ్యద్ అహ్మద్. ఈరోజు సయ్యద్ అహ్మద్ ఒక సుండుపల్లికి సంబంధించిన వ్యక్తి కాదు. సుండుపల్లిలో ఇలాంటి వ్యక్తి ఉండడం మన అదృష్టం. ఇది ఓపెన్గా చెప్తా, రాసుకోండి, I'm on record. Syed Ahmed అనే ఒక వ్యక్తి ఈరోజు సుండుపల్లిలో ఉండడం మన అదృష్టం. సుండుపల్లికి.